నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దేవుని మాటలు వినడానికి సిద్ధపడ్డ మీ అందరినీ ప్రభు ఆశీర్వదించి అన్ని విషయాల్లో వర్ధిల్లజేయును గాక. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మా సంఘం అంతా కలిసి తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాం. యేసుక్రీస్తు ప్రభు మీళ్ళ తప్పకుండా అద్భుతం జరిగిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట అరవై మూడవ కీర్తన మొదటి వచనం. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదుకుదును. దేవునికి స్తుతి కలుగును గాక. వేకువనే నిన్ను వెతుకుతును అని ఈ భక్తుడు అంటున్నాడు. మనం లేస్తానే వేకువనే ఏం వెతుకుతామండి? మొబైల్ ఉండాలా, టీవీ ఉండాలా, ఆ రిమోట్ ఉండాలా? ఉదయాన్నే నువ్వేం వెతుకుతున్నావు ఒకసారి ఆలోచించు. నేను అంటున్నాడు, నువ్వు వేకువనే నేను నిన్ను వెతుకుతాను, నిన్ను పర్సనల్గా కలుసుకుంటాను, నిన్ను మొదటగా నీ సన్నిధిలో నేను మోకరిస్తాను, మోకరించి ప్రార్థనతో నా ఉదయాన్ని ప్రారంభిస్తానని ఈ భక్తుడు చెప్తున్నాడు. ఉదయాన్నే లేచి లేవగానే నువ్వు మొబైల్ పట్టుకోవడం కాదు కానీ, ఫేస్బుక్లో మెసేజ్ పెట్టడం కాదు కానీ, ఉదయాన్నే నువ్వు మోకరించి పర్సనల్గా ప్రభువుని కలుసుకోవాలి. ఆ రోజు మొట్టమొదటగా నువ్వు దేవుణ్ణి కలుసుకున్న ఆ రోజులో నువ్వు ఆశీర్వాదం చూస్తావు, సమాధానం చూస్తావు, క్షేమం చూస్తావు, శత్రువులు నీ ఎదురుగా వచ్చే శత్రువులు పారిపోట చూస్తావు. ఎందుకంటే నువ్వు కలుసుకున్న దేవాది దేవుడు నీతో ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు, నీకు క్షేమాన్ని ఇస్తాడు, శత్రువుల బారి నుండి నిన్ను విడిపిస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయన్ని కలుసుకున్నావు కదా, ఆయనతో మాట్లాడావు కదా, ఆ రోజంతా నీ క్షేమమే, నీకు ఆనందమే, నీకు సమాధానం ఇస్తాడు. ఎందుకంటే నీకు మంచి కాపరిగా ఉండి నిన్ను చక్కగా నడిపిస్తాడు. చూడండి, ఉదయాన్నే లేచి యోబు ఏం చేసేవాడంటే ఉదయాన్నే అరుణోదయంనే బలి అర్పించేవాడు, ప్రార్థించేవాడు. ఒక్కొక్క కుమారు దగ్గరికి వెళ్ళి కుమారు దగ్గరికి వెళ్ళి అందరి దగ్గరికి వెళ్ళి ప్రార్థన ద్వారా వారందరినీ పవిత్రపరిచేవాడని బైబిల్ రాయాలి. ఎందుకు ఆయన ఉదయాన్నే లేచి ఆ విధంగా చేసేవాడు? అతనికి ఏం ఆస్తి లేదా? ఏమన్నా కరువు ఉందా? ఏమన్నా కొరత ఉందా? ఏమన్నా కొదవ ఉందా? ఎందుకు చేసేవాడంటే అంత ఆస్తిపరుడైన, అంత అన్ని అన్ని అతనికి ఉన్నా కూడా ఏ దేవుణ్ణి మరువలేదండి. దేవునికి మొదటి స్థానం ఇచ్చి ఉదయాన్నే ఆయన్ని వెదికేవాడు. నా పిల్లలందరికీ తోడుగా ఉన్నాయి, నా కుటుంబానికి తోడుగా ఉన్నాయి, మా కుటుంబం అంతటికి కంచె వేయమని ఉదయకాలమే అరుణోదయ సమయంలోనే వేకువని లేచి ప్రార్థించేవాడు. కాబట్టి దేవుడు అతనికి అతనికి కలిగిన సమస్తానికి కంచె వేసాడు. అపవాది టచ్ చేయకుండా తన దూతలకు ఆజ్ఞాపించాడు. అందుకే యోబుకు అంత ఐశ్వర్యం, అంత ఆశీర్వాదం, అంతటి ఘనతను ప్రభువే ఇచ్చాడు. ఈరోజు నీ ఘనత కావాలా?
ఆశీర్వాదం కావాలన్నా, నీకు క్షేమం కావాలన్నా, నీ పిల్లలకు నీ కుటుంబానికి దేవుడు కంచె వేయాలన్నా, తన దూతలకు ఆజ్ఞాపించి నిన్ను సంరక్షించాలన్నా నువ్వేం చేయాలి? వేకువని ఉదయాన్నే ప్రభువును కలుసుకో, ప్రభుతో మాట్లాడు, ప్రభు నామంలో ప్రార్థించు. అయ్యా నేను బయటికి వెళ్తున్నా, ఈరోజంతా నా కాపరిగా ఉండని ప్రభువును ఉదయాన్నే వేకువనే ఆయన్ని కలుసుకుంటే ఆశీర్వాదం, సమాధానం చుట్టూ నీ కంచె వేయబడుతుంది. నీకు అపాయం ఏమీ రాదు, కీడు ఏది రాదు, ఏ తెగులు నీ గుడారం సమీపించదు. ఈ వాక్యం పట్టుకొని ప్రార్థించు, ఈ వాక్యం పట్టుకొని నమ్ము, ఈ వాక్యం పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. యోబును ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించబోతున్నా, నిన్ను కూడా దీవించబోతున్నా, నిన్ను కూడా వర్ధిల్ల చేయబోతున్నా. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈరోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. మీ అందరు కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారివి నీవేనాయనా, యేసయ్యా నీకు స్తోత్రము. వేకువనే నిన్ను ఎవరైతే వెదుకుతారో, వేకువనే ఎవరైతే మోకరిస్తారో, వేకువనే ప్రార్థన ద్వారా తన ఉదయాన్ని ప్రారంభిస్తారో వారి జీవితంలో ఆశీర్వాదం, సమాధానం, క్షేమం అనుగ్రహిస్తానంటున్నావు. ప్రతి విషయంలో, ప్రతి శోధనలో, ప్రతి శ్రమలో నుండి తప్పిస్తానంటున్నావు. నేను ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఈ ప్రకారంగా నడుచుటకు సహాయం చేయండి. ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం అనుగ్రహించండి. చేస్తున్న ప్రతి పనిలో బిడ్డలకు తోడుగా ఉండండి. వెలుచున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. అన్ని విషయాల్లో నీ కృపలో ప్రతి బిడ్డలను ఫలింపచేయండి, అభివృద్ధి పరచండి, ఆశీర్వదించండి, నెమ్మది కలుగ చేయమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ ప్రతి శోధ నుంచి, ప్రతి శ్రమ నుండి తప్పించి ఆశీర్వాద మార్గంలో చక్కగా నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.